హలో అండి అందరికీ. వేసవి రోజుల్లో మీరు మీ కుటుంబం ఎవరూ కూడా వడదెబ్బ బారిన పడకూడదంటే ముందస్తుగా ఈ జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి. ముందుగా వడదెబ్బ లక్షణాలు చూద్దాము. తలనొప్పి, నీరసం, ఎక్కువ చెమట కారిపోవడం, మూర్ఛ, జ్వరం, ఒళ్ళు వేడిగా మారిపోవడం, ఇలా వడదెబ్బ లక్షణాలు కనిపిస్తాయి. వడదెబ్బ వచ్చిన వారిని ఎలా కాపాడుకోవాలి అంటే వెంటనే నీడకు తీసుకువెళ్ళాలి, చల్లటి నీరు త్రాగించాలి, చల్లటి నీళ్లలో ముంచిన వస్త్రాలను వడదెబ్బ తగిలిన వారి ఒంటిపై తుడుస్తూ ఉండాలి. ఆ తర్వాత కూడా తగ్గకపోతే వెంటనే దగ్గరలోని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. వడదెబ్బ రాకోకుండా ఎలా కాపాడుకోవాలి అంటే తప్పనిసరిగా చేయవలసిన కొన్ని విషయాలను గమనిద్దాం. ఎండ ఎక్కువగా ఉన్న టైంలో మనం బయటికి వెళ్లకుండా చూసుకోవాలి. అంటే ఉదయం మనం పదకొండు నుంచి సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు ఎక్కడికి బయటికి వెళ్లకుండా చూసుకోవాలి. నీరు బాగా త్రాగాలి. కనీసం రోజుకి మనం ఐదారు లీటర్ల నీళ్లు తాగాలి. కొబ్బరి నీళ్లు అలాగే మజ్జిగ లాంటివి కూడా త్రాగుతూ ఉండాలి. మనము తప్పనిసరి ఎండలోకి వెళ్తే టోపీ లేదా స్కార్ఫ్, గొడుగు, స్పెట్స్ అంటే కళ్ళజోడు లాంటివి మన వెంటనే తీసుకెళ్తూ ఉండాలి. తేలికపాటి వస్త్రాలు ధరించాలి. తేలికపాటి వస్త్రాలు అంటే తెల్లటి లేదా లైట్ కలర్స్ ఉన్న పల్చని కాటన్ బట్టలు ధరించాలి. చల్లగా ఉండే ఆహారం తీసుకోండి. మజ్జిగ, పుచ్చకాయ, తాటి ముంజలు లాంటివి వాడండి. ఇవి మర్చిపోయి కూడా చేయకండి. బాడీని డీహైడ్రేషన్ అయ్యేలా కాఫీలు, టీలు ఎక్కువగా త్రాగడం మంచిది కాదు. అలాగే alcohol, masala foods, non veg లాంటివి తీసుకోకపోవడం మరీ మంచిది. ఎండాకాలం ఎండలో స్పోర్ట్స్ ఆడడం లేదా హెవీ వర్క్ చేయడం కూడా చాలా తగ్గించుకోవాలి. ఇలాంటివన్నీ పాటిస్తే మనల్ని మనం వడదెబ్బ నుంచి కాపాడుకున్న వాళ్ళం అవుతాము.